నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఈ నెల ఏడవ తేదీన విశాఖ జిల్లాలో జరగబోవు రెల్లి మరియు రెల్లి ఉపకులాల ప్రజా గర్జనకు అందరినీ ఆహ్వానించిన రెల్లి సంఘస్థ నాయకులు. ఇందులో పాల్గొన్న వారు కళ్యాణం మణి, రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంటి గురుమూర్తి, ఎర్రంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును.
ప్రియమైన మిత్రులకు, ప్రియమైన పాత్రికేయులకు, నా పేరు ఎస్ కళ్యాణముని. స్టీరింగ్ కమిటీలో ఒక మెంబర్ని, ఒక సభ్యుడిని. ఈరోజు ముఖ్యంగా పాత్రికేయుల సమక్షంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమనగా, ఇప్పటికీ ఎస్సీ అనగానే మాలా మాదిగలకే గుర్తిస్తున్నారు. మా రెల్లి వాళ్ళకి ఎవరికి గుర్తించట్లేదు. మా రెల్లి అనగానే గవర్నమెంట్ దృష్టిలో కూడా గుర్తింపు లేదు. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా మేము ఎంతో వెనుకబడి ఉన్నాం. గత గత గతంలో కూడా మనకు వర్గీకరణలో కూడా మనకు చాలా అన్యాయం జరిగింది. ఈ అన్యాయం ఈసారి కూడా జరగకూడదని మేమంతా, అందులో మా రెల్లీలో ఉపకులాలు కూడా అందరూ కలిసి విశాఖపట్నం జిల్లాలో ఏడో తారీఖున అనగా సోమవారం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి మన ఎల్ఐసి బిల్డింగ్ సాధక బాధక అన్నీ కూడా ఆ వినతి పత్రంలో త్రూ గౌరవనీయుల చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్ళేటట్టుగా త్రూ కలెక్టర్ ద్వారా మా యొక్క వినతి పత్రాన్ని అందిస్తామని మేమంతా ఈరోజు మీటింగ్ బహిరంగంగా ఊరేగింపుగా మొదలు పెడుతున్నాం. అందరూ దయచేసి మా యొక్క జాతి వాళ్ళంతా, మా రెల్లి రెల్లికుల ఉపకులాలు అంతా అందరూ కూడా కనీసం ఈ యొక్క ఊరేగింపు వచ్చి జయప్రదం చేస్తారని మా కోరిక.
నా పేరు ఇంటి గురుమూర్తి అండి. ఈ స్టీరింగ్ కమిటీలో ఈ స్టీరింగ్ కమిటీలో నేను ఒక సభ్యుడిని. వచ్చిన పాత్రికేయులకు, టీవీ సోదరులకు, మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. మళ్ళీ అలాగే మాతో కూర్చున్న కూడి ఉన్న మా సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈ ర్యాలీ నిర్వర్తించడానికి కారణం ఏంటంటే, మన సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తీర్పు ఏంటంటే, ఎస్సీ ఉపకులాల వర్గీకరణ ఏ రాష్ట్రాలుగా ఆ రాష్ట్రాలు చేయవలసిన బాధ్యతలు ఉన్నాయని చెప్పేసి తీర్పునిచ్చడం జరిగింది. ఆ తీర్పు చూస్తే గత మన టైంలో వన్ పర్సెంట్ చంద్రబాబు గారు గవర్నర్ ముఖ్యమంత్రి గారు హయాంలో జరిగిన వన్ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఏ గ్రూపులో పెట్టి ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్ కూడా అంత అసంతృప్తిగా వెనుకబాటుతనానికి గుర్తించుకొని కమిషన్స్ ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా ఎవరైతే ఎస్సీల్లో వెనుకబాటు వెనుకబడి ఉన్నారో వాళ్ళకి స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చే ఇవ్వాలని చెప్పేసి ఒసామా హ్యార్ కమిషన్ కానీ జస్టిస్ రామచంద్ర గారి కమిషన్ కానీ ఇచ్చారు. కానీ దాన్ని కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కాబట్టి మా వెనకబాటుతనానికి పర్సంటేజ్ పెంచడమే కాకుండా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి మాకు అభివృద్ధి పెంచాలి. అటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ మెమరాండం ద్వారా మా కలెక్టర్కి సబ్మిట్ చేయడానికి మేము ఏంటంటే భారీ ర్యాలీని ఎల్ఐసి బిల్డింగ్ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుండి తొమ్మిది గంటలకి బయలుదేరుతుంది. తొమ్మిది నుంచి బయలుదేరి మన డాబా గార్డెన్స్ నుంచి అలాగే జగదాంబ, జగదాంబ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. మరి ముందుగా ఇందు మూలంగా తెలియపరిచింది ఏమనగా యావత్తు మన రెల్లి జాతి ప్రజలకి మాకు విన్నపములు, ఇది జాతి యొక్క అభివృద్ధి కోసం తోడ్పడాలి కాబట్టి అందరూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, స్టూడెంట్స్, సంఘం యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు కూడా కలిసికట్టుగా తన బాధ్యతలు తీసుకొని ఈ యొక్క ర్యాలీని పార్టిసిపేట్ చేసి మా యొక్క జనాభా పరిస్థితిని, మా యొక్క జనాభా యొక్క ఇంతమంది ఉన్నారని ప్రూవ్ చేయడమే కాకుండా మన సమస్యల కోసం వెళ్తున్నాం కాబట్టి అందరూ సహకరించి మీ యొక్క సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడాను మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పకుండా ప్రోత్సహించి వాళ్ళందరినీ మీ బాధ్యత ప్రకారంగా తీసుకురావచ్చి ఈ ఈ యొక్క ర్యాలీలో భాగస్వాములై ఉండి జయప్రదం చేయవలసిందిగా మీ కమిటీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాము. ఇది జాతి యొక్క ప్రయోజనాల కోసం కాబట్టి అందరూ కూడా.
ఈనాటి ఈనాటి సమావేశానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ కూడా, సోదరులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు. ఇప్పుడు ఉన్నటువంటి రేపు జరగబోయే బహిరంగ ర్యాలీలో కార్యక్రమ నిర్వాహకుల్లోని స్టీరింగ్ కమిటీలో నేను వన్ ఆఫ్ the member. ఈరోజు ముఖ్య ఉద్దేశం మాకు మా పెద్దలు మాట్లాడడం జరిగింది ఈరోజు కార్యక్రమం గురించి. ముందుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మా తీర్పు ప్రకారం ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఇవ్వడం జరిగింది ఎస్సీ వర్గీకరణ కోసం. అందులో భాగంగా ప్రీవియస్ జరిగేటప్పుడు ఎస్సీ వర్గీకరణలోని రెల్లీలకి వన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అది ఏమాత్రం ఉపయోగకరంగా లేనందున లాస్ట్ టైం మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈసారి బైఫర్గేషన్ తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో రెల్లీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా యొక్క రెల్లీల జనాభాని, వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మా మాలమాదిగ సోదరులతో పాటు రెల్లీలు కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని కోరుతూ పర్సంటేజ్ కొద్దిగా చూసి మా యొక్క పర్సంటేజ్ని పెంచి మమ్మల్ని ఒక ఒక స్థానంలో ఉంచవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా రెల్లి జాతి యొక్క ఉనికిని ప్రతీది తెలిసినటువంటి గౌరవ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి వినయపూర్వకంగా తెలియజేసుకుంటూ, రేపు భారీగా విశాఖ జిల్లాలోని నలభై రెల్లి వీధుల నుంచి ఏడో తారీఖు పదో నెల ఏడో తారీఖున ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ విశాఖ నలభై రెండు వీధుల నుంచి కూడా యాభై మంది ప్రజానీకం అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవలసిందిగా పత్రికా ముఖం ద్వారా తెలియజేయడం అవుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా మా యొక్క కార్యక్రమం మరింత ఉధృతం చేసి మా యొక్క పర్సంటేజ్ని సాధిస్తామని పత్రికా సోదరుల ద్వారా తెలియజేసుకుంటూ, మాకు మా యొక్క జనాభాని వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని దయచేసి ఉషా మెహ్రా కమిషన్ కానీ రామచంద్ర కమిషన్ కానీ మా వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా గుర్తించాలి రెల్లీలు అని చెప్పడం జరిగింది. ఆ కమిషన్ అనుకూలంగా తీసుకుంటూ మాకు తగిన న్యాయం చేయాలని ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం చేయాలని, అలాగే త్వరలో పార్లమెంట్లోని ఈ బిల్లుని ప్రవేశపెట్టాలని కోరుకుంటూ పత్రికా ద్వారా సెలవు తీసుకున్నాం. ఫైవ్ పర్సెంట్ అడుగుతున్నాం సార్. అంటే ఉత్తరాంధ్రలోని రెల్లీస్ ఎక్కువ ఉన్నారు, ఆంధ్ర తెలంగాణ బైఫర్గేషన్ తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లోని రెల్లీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ అడుగుతున్నాము. దట్టు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక యూనిట్ వైజ్గా తీసుకుంటానన్నారు. ఎక్కడైతే ఏ మా మా సోదరులు ఉన్నారు, మాలమాదిగ సోదరులు ఉన్నారు, ఏ సోదరులు ఎక్కడ ఉంటే దాన్ని బట్టి యూనిట్ వైజ్గా తీసుకుంటున్నారు. యూనిట్ వైజ్గా పరిగణలో తీసుకున్నప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో రెల్లీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఓవరాల్గా రాష్ట్రం మొత్తం నుంచి పరిగణలో తీసుకొని వాళ్ళకున్న కమిషన్లు వాళ్ళకున్న కమిటీలు ఉంటాయి కాబట్టి దాని ద్వారా నిబంధనలు చేసి ఖచ్చితంగా మా వెనుకబాటుతనాన్ని ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత మా సోదరులందరూ చాలా ముందడుగులో ఉన్నాం, మేమే వెనకబడి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని పరిగణలో తీసుకొని మా పర్సంటేజ్ని ఫైవ్ పర్సెంట్ ఇవ్వాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్గాలకి తెలియజేసుకుంటున్నాను. Thank you.